Hi viewers, welcome to Market Maddy. రేపు మార్కెట్ ఎలా ఉండబోతుందో అనేది ఈ వీడియోలో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తాను. యాక్చువల్లీ మన ట్రెండ్ లెవెల్స్ ప్రకారం నిఫ్టీ కరెక్ట్గా బౌన్స్ లెవెల్ దగ్గరకు చాగుంది, 24,709 దగ్గర ఆగింది. కానీ సడన్లీ మనకు ఫ్రైడే రోజు యుద్ధ న్యూస్ వచ్చింది. సడన్లీ ఆల్మోస్ట్ నియర్లీ 400 పాయింట్స్ వరకు డౌన్లో ఓపెన్ అయ్యి ఇమీడియట్లీ 250 పాయింట్స్ వరకు బౌన్స్ బ్యాక్ అయ్యింది. సో ఈ వార్ ఇంకా భీకరంగా జరుగుతూ ఉన్నది కాబట్టి దీనివల్ల ఏమైనా సెంటిమెంట్ దెబ్బతింటుందా అన్నది మనం ఒకసారి కానీ క్వశ్చన్ చేసుకుంటే, ఇండియా పాకిస్తాన్కి మనకి May 7th, 8th, 9th ఆ 3 రోజులు వార్ జరిగినప్పుడే మనది ఎక్కువ రియాక్ట్ కాలేదు. పడింది కానీ ఒక 300-400 పాయింట్స్ పడింది అంత through out when compare to ఫాల్తో compare చేసుకుంటే, ప్రీవియస్ ఫాల్తో కంపేర్ చేసుకుంటే పడింది. అసలు ఏమేమి ఫ్యాక్టర్స్ ఎఫెక్ట్ అవుతున్నాయి అనేది మనం ఒకసారి చెక్ చేసుకుందాం. ఇజ్రాయెల్ ఇరాన్ వార్కి మన లాస్ట్ మంత్ జరిగిన ఇండో పాక్ వార్కి ఏంటనేది మనం చూసుకుంటే, యాక్చువల్లీ ఇండెక్స్ అంటే ఫియర్ ఇండెక్స్ అంటారు కదా, ఇది పెద్ద అసలు రియాక్ట్ కాలేదు. మొన్ననే నిన్న శుక్రవారం రోజు 7% రియాక్ట్ అయింది. కానీ చూస్తే మీరు ఆల్మోస్ట్ 250 పాయింట్స్ రికవర్ అయింది. యాక్చువల్లీ ఆ ఇండో పాక్ వార్ జరిగినప్పుడు కూడా అప్పుడు 19 ఉండింది, మొన్న 15 ఉండింది. యాక్చువల్లీ 2 డేస్ కానీ 2-3 డేస్ కానీ తీసుకుంటే మన మార్కెట్ నిఫ్టీ డౌన్ బై ఒక 379 పాయింట్స్ వరకు డౌన్ అయింది. కానీ ఇక్కడ చూస్తే ఈ వార్లో చూస్తే మీకు అది ఆల్మోస్ట్ 2 డేస్లో, అంటే గురువారం రోజు అసలు వారే లేదు, మనకు శుక్రవారం ఒక్కరోజే పడింది, అదే 160 పాయింట్స్ అంత డౌన్ అయింది. ఆ 2 డేస్లో ఒకవేళ కంపేర్ చేసుకున్నా, ఒకవేళ ముందే రూమర్స్ ఉన్నాయని తెలిసినా అటువంటి కంపేర్ చేసుకున్నా 423 పాయింట్లు పడింది ఈ 2 రోజుల్లో, ఇది గురువారం శుక్రవారంలో. అది మీరు చార్ట్ ఇక్కడ చూస్తున్నారు చూడండి, మీకు యాక్చువల్లీ చార్ట్ ఇక్కడ ఇది పాకిస్తాన్కి మనకు జరిగిన వార్ జరిగిన చార్ట్ ఇది. ఇక్కడ మీకు ఈ వార్ జరిగిన చార్ట్ ఈ 2 డేస్ ఈ బాగా పడ్డాయి, బాగా డౌన్లో ఓపెన్ అయింది, గ్యాప్ డౌన్లో ఓపెన్ అయింది. అక్కడ నుంచి చూడండి భారీగా ఇమ్మీడియట్లీ పెద్ద గ్రీన్ క్యాండిల్ వచ్చి చూడండి ఎంత భారీగా రికవర్ అయిందో మీకు అర్థమవుతుంటుంది, ఒకసారి చూసుకోండి ఇక్కడ. తర్వాత మెయిన్ ఫ్యూచర్స్ డేటా ఒకసారి మనం చెక్ చేసుకుందాం. నిఫ్టీ ఫ్యూచర్స్ డేటా ఒకసారి కానీ మనం చెక్ చేసుకుంటే ఫ్యూచర్స్లో లాస్ట్ టైం జరిగింది ఏంటంటే చాలా huge positions of sell positions carry forward చేస్తున్నారు. అంటే చాలా చాలా heavy sell positions carry forward చేస్తున్నారు. ఎందుకంటే ఎవరు వార్ ఎక్స్పెక్ట్ చేయలేదు, వార్ CEASEFIRE అవుతుందని చెప్పని. మండే అంటే 9వ తారీఖు కానీ చూసుకుంటే CEASEFIRE అవుతుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, సడన్ డెసిషన్, CEASEFIRE war ఆగిపోయిందని చెప్పి. దాంతో మండే కల్లా అది ఆల్మోస్ట్ 1000 పాయింట్స్ అప్ ఓపెన్ అయిపోయింది కాబట్టి మొత్తం ఆల్మోస్ట్ అది ఎఫ్ఐ అయినా డిఐ అయినా ఎవడైనా అందరూ వాష్అవుట్ అయిపోయారు. ఆ దెబ్బకి ఏం చేశారు, ఇప్పుడున్న మొన్న శుక్రవారం రోజు ఎప్పుడైతే ఫాల్ కింద డౌన్ ఓపెన్ అయిందో immediately shorts especially FIs 1,30,000 contracts వరకు వాడు సెల్లో ఉన్నాడు, వాడు మొత్తం కవర్ చేసేసుకున్నారు వాళ్ళు. అలానే డిఐఎస్ బైస్ వాళ్ళకి చాలా లాస్ వచ్చి ఉంటుంది కదా, వాళ్ళు కవర్ చేసుకున్నారు. అంటే ఎవరు క్యారీ ఫార్వర్డ్ లేకుండా అందరూ చాలా మినిమం పొజిషన్స్లో ఉన్నారు. ఇప్పుడు ఎఫ్ఐఎస్ కానీ డిఐఎస్ కానీ ఎవరైనా కంపేర్ చేసుకుంటే ఆల్మోస్ట్ అందరూ మినిమం పొజిషన్స్లో ఉన్నారు. ఆ పొజిషన్స్ ఎలా ఉన్నాయనేది మనం ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం. ఆ పొజిషన్స్ చూడండి, మీకు 12వ తారీఖు మీకు ఎఫ్ఐ 12వ తారీఖు మీకు ఇండెక్స్ ఫ్యూచర్స్ బై చెప్తున్నాను, 20,830 కాంట్రాక్ట్స్ ఉన్నాయి 13వ తారీఖు. 12వ తారీఖు చూస్తే 31,951 కాంట్రాక్ట్స్ ఉన్నాయి ఎఫ్ఐఎస్. తర్వాత డిఐఎస్ కానీ మీరు కానీ చూసుకుంటే ఆల్మోస్ట్ 80,391 కాంట్రాక్ట్స్ ఉన్నాయి వాళ్ళు బై ఇండెక్స్ బై నేను చెప్తున్నాను ఇప్పుడు ఫస్ట్, తర్వాత ఇండెక్స్ సెల్ చెప్తాను. ఇండెక్స్ 80,391 కాంట్రాక్ట్స్ ఉన్నవి వాళ్ళు 10,533 ఒక్క కాంట్రాక్ట్స్కి వచ్చేసారు. అంటే నియర్లీ దగ్గర దగ్గర ఒక 70,000 కాంట్రాక్ట్స్ వరకు వాళ్ళు తగ్గించేసుకున్నారు. ప్రొపరేటర్స్ అయితే వీళ్ళు యాడ్ చేశారు విచిత్రంగా, వీళ్ళు ఒక 30,000 కాంట్రాక్ట్స్ బై సైడ్ యాడ్ చేసుకున్నారు. అంటే they are testing their luck. ఈ సండే కానీ ఏమైనా CEASEFIRE అయితే జాక్ పాట్ కొట్టచ్చు అనే ఉద్దేశంతో మోస్ట్ ప్రాబ్లీ చేసుకొని ఉంటారేమో వాళ్ళు. అది వాళ్ళ 50,000 వరకు చేసుకుంది వాళ్ళు. తర్వాత మీరు రీటైలర్స్ వీళ్ళు 1,97,000 కాంట్రాక్ట్స్ ఉన్నాయి వీళ్ళు బై సైడ్ కాంట్రాక్ట్స్ ఫ్యూచర్స్. ఎందుకంటే ఆ రోజుకి గురువారం రోజుకి ఓన్లీ ఎక్స్పైరీ జరిగింది, న్యూస్ రాలేదు మనకి, ఈ వార్ న్యూస్ అంటే ఎటువంటిది ఏం లేదు. ఇన్ఫ్యాక్ట్ ఆ రోజు సాయంత్రం గురువారం సాయంత్రం చూస్తే మీరు ఫ్యూచర్స్ అంటే GIFT Nifty is almost up by 70-80 points ఉన్నది. కానీ ఈరోజు నిన్న దీంతో శుక్రవారం రోజు వస్తే ఫ్యూచర్స్తో కానీ కంపేర్ చేసుకుంటే నియర్లీ 75,000 కాంట్రాక్ట్స్ ఉన్నాయి. అంటే నియర్లీ ఒక 1,20,000 కాంట్రాక్ట్స్ వరకు వాళ్ళు రీటైలర్స్ వాళ్ళు వదిలిచ్చేసుకున్నారు 1,21,820 కాంట్రాక్ట్స్. ఇది ఫ్యూచర్స్ బై ఇండెక్స్ ఫ్యూచర్స్ బైకి సంబంధించింది. అంటే దీంట్లో నిఫ్టీ ఉంటుంది, బ్యాంక్ నిఫ్టీ ఉంటుంది, ఫిన్ నిఫ్టీ ఉంటుంది, అన్నీ ఉంటాయి. అలానే సెల్స్ కానీ తీసుకుంటే సేమ్ అంతే ఉంటాయి మనకు. చూడండి సెల్స్ ఎస్పెషలీ ఎఫ్ఐఎస్ వీళ్ళు క్యాష్ చేసుకున్నారు సెల్స్ 1,31,421 9 కాంట్రాక్ట్స్ వీళ్ళకున్నాయి. వీళ్ళు ఆన్ ఓపెనింగ్ వీళ్ళు డైరెక్ట్గా అమ్మేసినట్టున్నారు, అందుకని అంత ఫాస్ట్గా పెరిగిపోయింది మార్కెట్. నియర్లీ 250 పాయింట్స్ రికవర్ అయిపోయింది శుక్రవారం రోజు. వాళ్ళకి ఇప్పుడు సెల్ కాంట్రాక్ట్స్ ఎన్ని ఉన్నాయంటే నెట్ 25,561 కాంట్రాక్ట్స్ మాత్రమే ఉన్నాయి నెట్ కాంట్రాక్ట్స్. వేరే డిఐఎస్ తీసుకుంటే మీరు 37,140 కాంట్రాక్ట్స్ మొన్న ఉంటే గురువారం రోజు, శుక్రవారం రోజు వాళ్ళ దగ్గర 717 కాంట్రాక్ట్స్ ఉన్నాయి. అంటే వాళ్ళ దగ్గర ఫ్యూచర్స్లో కాంట్రాక్ట్స్ ఇవన్నీ స్క్వేర్ ఆఫ్ చేసుకున్నారు ఆల్మోస్ట్. 38,401 కాంట్రాక్ట్స్ ఉంటే వాళ్ళు 58, వీళ్ళు కొంచెం పెంచుకున్నారు, సెల్ సైడ్ కూడా పెంచుకున్నారు 58,465 కాంట్రాక్ట్స్ ప్రొపరేటర్ అంటే బ్రోకర్స్. తర్వాత రీటైలర్స్ కానీ తీసుకుంటే మీకు 1,23,776 కాంట్రాక్ట్స్ వీళ్ళకి ఫ్యూచర్స్ కాంట్రాక్ట్స్ సెల్ సైడ్ ఉన్నారు వీళ్ళు దగ్గర దగ్గర 71,926 కాంట్రాక్ట్స్ వీళ్ళు తగ్గించుకున్నారు. అంటే నియర్లీ ఒక 50,000 కాంట్రాక్ట్స్ వరకు వీళ్ళు కవర్ చేసుకున్నారు 51,086. ఇది టోటల్గా సెల్ సైడ్ తగ్గించుకున్నారు, బై సైడ్ తగ్గించుకున్నారు. That by side తగ్గించుకున్న వాళ్ళు లాస్ ఉన్నారు కాబట్టి తగ్గించుకున్నారు. సెల్ సైడ్ ఉన్న వాళ్ళు కాస్త ఫ్యూచర్స్ వాళ్ళు ప్రాఫిట్లో డౌన్ ఓపెన్ అయింది కాబట్టి ప్రాఫిట్లో ఉన్నారు కాబట్టి క్లోజ్ చేసుకున్నారు. ఇది అబౌట్ టోటల్గా ఈ ఫ్యూచర్స్ సంబంధించిన డేటా. సో ఇప్పుడు ఆప్షన్స్ డేటా ఒకసారి చెక్ చేసుకుంటే ఆప్షన్స్ మీకు కాల్ ఆప్షన్స్ 2.75 lakh contracts call ఆప్షన్స్లో తగ్గాయి. పుట్ ఆప్షన్స్లో మీకు 3.93 కాంట్రాక్ట్స్ తగ్గాయి. పుట్ ఆప్షన్స్ వదిలించుకున్నారు 3.93 lakh contracts, call options 2.75 lakh contracts వీళ్ళు వదిలించుకున్నారు. ఇది టోటల్గా ఆప్షన్స్ సంబంధించిన డేటా. తర్వాత మన చార్ట్ దగ్గరకు వస్తాం. మన చార్ట్లో చూసుకుంటే మీకు ఇది ఆల్రెడీ టీసీఆర్ చార్ట్ నేను మీకు చెప్తూ వస్తున్నా కదా. టీసీఆర్ చార్ట్లో నిన్న ఓపెన్ అయింది చూసుకోండి, అంటే శుక్రవారం ఓపెన్ అయింది చూసుకోండి, కరెక్ట్గా ఈ లెవెల్ దగ్గర ఓపెన్ అయింది. అక్కడి నుంచి చూడండి ఎంత ఫాస్ట్గా బౌన్స్ బ్యాక్ అయ్యి 724,709 పైన క్లోజ్ అయింది. సో రేపు మీరు వాచ్ చేసుకోవాల్సిన లెవెల్ కానీ చూస్తే 24,966, అంటే రేపు కానీ మార్నింగ్ ఫ్లాట్గా ఓపెన్ అయినా లేదా కొంచెం అప్ ఓపెన్ అయ్యి ఓపెన్ కానీ క్రాస్ అవుతున్నదంటే అది నేరుగా 24,966 దగ్గరికి వెళ్తుంది. మార్కెట్ ఇండియన్ మార్కెట్స్ లక్ బాగుండి రాత్రి లోపల ఏదైనా డెసిషన్ వచ్చి CEASEFIRE అయితే అది డైరెక్ట్గా 24,966 కానీ దానిపైన కానీ ఓపెన్ అయ్యే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి మనం జాగ్రత్తగా చెక్ చేసి, ఒకవేళ రివర్స్ అయింది అనుకుందాం, ఇంకా గొడవ అవుతున్నది, ఇంకా ఫర్దర్ వేరే కంట్రీస్ కూడా ఇన్వాల్వ్ అయినా అంత భయంకర న్యూస్ వస్తే మళ్ళీ 24,472 అది లెవెల్. యాక్చువల్లీ అక్కడి నుంచి కంపల్సరీ బౌన్స్ బ్యాక్ అవ్వాలి. బౌన్స్ బ్యాక్ అయింది. రేపు కూడా possibility of going up to 24,966 వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. డౌన్ ఓపెన్ అయినా బౌన్స్ బ్యాక్ అయ్యేదానికి ట్రై చేస్తున్నారు అనుకుంటాను, ఒకసారి చెక్ చేసుకోండి. So now level to watch for you is 24,966 on up side, 24,472 on down side. ఈ రెండు వాచ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది వాచ్ చేసుకొని ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నా సరే మీరు డైరెక్ట్గా తీసుకుంటూ ఉండొచ్చు. బేస్డ్ ఆన్ ఓపెనింగ్ బేస్ చేసుకొని ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నాయో అది తీసుకోండి మీరు టోటల్. తర్వాత బ్యాంక్ నిఫ్టీ కూడా ఇక్కడ లెవెల్స్ ఉన్నాయి, మీరు దీన్ని చూసుకోవచ్చు. తర్వాత మీరు ఎఫ్ఐ డేటా చూసుకుంటే ఎఫ్ఐఎస్ వాళ్ళు సెల్లర్స్ ఉన్నారు. మొన్న నెట్ వచ్చేది ఎక్స్చేంజ్లో బయింగ్ జరిగింది, 1,697 కాంట్రాక్ట్స్ బయింగ్ జరిగింది. ఇది ఒకసారి చెక్ ఇది చూడండి. ఈరోజు ఇది నేను మనకి స్టాక్స్ అన్నీ కలిపి బైస్ అన్ని ఒక సైడ్, సెల్స్ అన్నీ ఒక సైడ్ కల్పిస్తున్నాను. దీన్ని చూసుకోండి మీరు టోటల్ చూడండి, స్క్రీన్ మొత్తం బ్లూ ఉంది. ఏది శుక్రవారం రోజు 400 పాయింట్ల కింద పడ్డ తర్వాత అన్ని బైలోకి వచ్చాయి మన దాంట్లో. ఈ ఒక్క ఇండికేషన్ చాలు మీకు స్క్రీన్ బ్లూ అవుతున్నదంటే మార్కెట్ పెరిగిపోతున్నదని అర్థం. ఇది టోటల్ బ్లూ అయిపోయింది టోటల్ స్క్రీన్ అంతా. వేరే మొన్న చూడండి, గురువారం రోజు చూడండి, ఎక్స్పైరీ రోజు టోటల్ స్క్రీన్ మొత్తం రెడ్ ఉంది. ఈ రెండు పెట్టినా నేను, ఇది గురువారం రోజుది, ఇది శుక్రవారం రోజుది. భారీగా డౌన్ ఓపెన్ అయ్యి 400 పాయింట్ డౌన్ ఓపెన్ మార్కెట్ ఏమో టోటల్ బ్లూ రికవర్ అయిపోయింది, ఆల్మోస్ట్ -160 పాయింట్స్ వరకు డౌన్లో క్లోజ్ అయింది. వేరే ఫ్లాట్గా ఓపెన్ అయిన మన మార్కెట్స్ కాస్త ఆ రోజు 24,000 ఆల్మోస్ట్ 25,104 దగ్గర ఓపెన్ అయింది కాస్త మీకు డైరెక్ట్గా 24,888 దగ్గర క్లోజ్ అయింది. నియర్లీ 260 పాయింట్స్ వరకు డౌన్లో క్లోజ్ అయింది ఈ గురువారం రోజు ఎక్స్పైరీ రోజు. ఆ రోజు నిజంగా వార్ న్యూస్ కూడా లేదు. వార్ న్యూస్ లేకుండా ఏమీ లేకుండా రియల్ ఫాల్ కిందకి, ఎక్స్పైరీ ఫాల్ కిందకి స్క్వేర్ ఆఫ్ అయిపోయినాయి ఆ రోజు. అందుకోసమనే అంత ఫాల్ వచ్చింది. ఇది మనకి ఈ వీటికి సంబంధించిన తర్వాత ఆప్షన్స్ ఆల్రెడీ నేను రెగ్యులర్ చెప్తూ వస్తున్న ఆప్షన్స్ కూడా చూడండి. గురువారం కానీ మీరు కానీ చూస్తుంటే అన్ని పుట్ ఆప్షన్స్ బై ఉన్నాయి. గురువారం మ్యాక్సిమం పుట్ ఆప్షన్ రోజు అయితే మన సబ్స్క్రైబర్స్కి అయితే లిటరలీ వాళ్ళకి ప్రాఫిట్స్ ఫెస్టివలే. ఎందుకంటే మార్నింగ్ నుంచి అన్ని కంటిన్యూస్గా పుట్ ఆప్షన్సే బై ఉన్నాయి, కాల్ మొత్తం రెడ్ ఉన్నాయి. వేరే ఈ రోజు శుక్రవారం రోజు చూస్తే చూడండి, అన్ని కాల్స్ అన్నీ బై ఉన్నాయి, పుట్స్ అన్నీ రెడ్ ఉన్నాయి. చేసుకుని యూఎస్ మార్కెట్స్ మనకి ఫ్రైడే రోజు 769 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. అది యాక్చువల్లీ క్లోజ్ అయింది ఈ వార్ న్యూస్ దానివల్ల క్లోజ్ అయి ఉంటుంది. ఎందుకంటే మనం 42,872 అది యాక్చువల్లీ లెవెల్, దాన్ని టచ్ అయిన తర్వాత దానిపైన ఒకసారి క్లోజ్ అయితే కంపల్సరీ కిందకు వస్తుందని మనం అనుకున్నాం. అది ఆల్రెడీ కిందకు వచ్చింది. నెక్స్ట్ 2-3 డేస్లో కానీ 42,872 కానీ క్రాస్ అయితే అది తప్పకుండా 44,250 అంత ఉంది దాని లెవెల్. అక్కడ వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ, అంటే నియర్లీ అనదర్ 2,000 పాయింట్స్ వరకు పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి వాచ్ చేసుకోండి. మీరు వాచ్ చేసుకోవాల్సిన లెవెల్ 42872 ఇది వాచ్ చేసుకోండి. S&P 500 6006 ఈ లెవెల్ వాచ్ చేసుకోండి. S&P 500 దానికని దాటింది అని చెప్పంటే ఇంకా కంటిన్యూస్గా పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. నార్మల్లీ ఇంత పెద్ద మార్కెట్స్ రెండు చిన్న కంట్రీస్ కొట్టుకుంటే వాటి కోసం అని పడిపోయేంత సీన్ ఉండదు అనుకుంటున్నాను. ఈ వార్ ఒక్కరోజు మాత్రమే దాని ఎఫెక్ట్ ఉంటుంది. తర్వాత అసలు మార్కెట్స్ నార్మల్లీ పట్టించుకోవట్లేదు, ఇంతకుముందు పట్టించుకోవటం లేదు, ఇప్పుడు కూడా పట్టించుకోవాలని అనుకుంటున్నాను. అందుకోసం మనం మన ట్రెండ్ లెవెల్స్ ప్రకారం చూసుకోండి. ఆల్రెడీ మార్కెట్ బౌన్స్ లెవెల్ దగ్గర ఉంది. రేపు 24,709 క్రాస్ అవుతుందా లేదా చెక్ చేసుకోండి. దానిపైన కానీ ఉంటే 24,966కి వెళ్ళాలి, అది చెక్ చేసుకోండి. అది కూడా దాటితే 25,064 up side level. Down side level 24,704 కానీ 709 కానీ బ్రేక్ అయితే 24472 లెవెల్ అది అక్కడి వరకు వెళ్తుందా లేదా. ఆల్రెడీ నేను వెళ్ళొచ్చింది కాబట్టి మోస్ట్ ప్రాబ్లీ వెళ్తుందా లేదా మనం చెప్పలేము, కానీ చెక్ చేసుకోండి. సో ఇప్పుడు లాస్ట్ మన టెలిగ్రామ్ ఛానల్లో మీరు ఏ స్టాక్స్ అడిగినా సరే మేము వాటి లెవెల్స్ ఇచ్చేదాన్ని ట్రై చేస్తున్నాం. మీకు ఏమైనా ఉంటే ఆ డీటెయిల్స్ అడగండి. Will try to post in our Telegram channel. So subscribe to us if you're happy with us. మీరు మా లైవ్ బై సెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోండి అంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. ఎందుకంటే ఈ టైంలోనే ఇటువంటి క్రూషియల్ టైంలోనే మ్యాక్సిమం ప్రాఫిట్స్ ఇచ్చే అవకాశాలు మన ట్రెండ్ చార్ట్స్ మాత్రమే చూపించగలవు మీకు. ఎందుకంటే లెవెల్ ఆఫ్టర్ లెవెల్ బ్రేక్ అవ్వడం కానీ, అసలు కంటిన్యూస్గా పెరగడం కానీ, ఇవన్నీ ఓన్లీ మన చార్ట్స్లోనే మీకు క్లియర్ విజిబిలిటీ ఉంటాయి. కానీ క్యాండిల్స్టిక్ చార్ట్స్లో అసలు అలా పాసిబిలిటీ ఉండదు. I hope you will understand this. So subscribe to us and share our video to others also. Thank you.